నిన్న ఏదైతే గౌరవ న్యాయస్థానాల హైకోర్టు తెలంగాణలో బీసీలకు రిజర్వేషన్కు సంబంధించినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ స్టే ఇవ్వడం జరిగింది. కావున నిన్న తెలంగాణ రాజ్యాధికార పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు తీన్మార్ మల్లన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు భూపాలపల్లిలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు, అలాగే బైక్ ర్యాలీ మరియు రోడ్డు దిగ్బంధం చేయడం, దిష్టిబొమ్మ దహనం చేయడం ప్రభుత్వాన్ని చేయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణలో బీసీలకు రావాల్సినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ను ఏదైతే కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ప్రభుత్వాలు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకుంటున్నటువంటి పరి నేపథ్యంలో బీసీలంతా కూడా ఒక తాటి మీదకి వచ్చి రోడ్ల మీదకి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రావడం జరిగింది. తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఏదైతే చిత్తశుద్ధి లేని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో వంద రోజుల్లోనే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని చెప్పి ఇంతవరకు కూడా ఇది ఏదైతే షెడ్యూల్ నైన్లో పెట్టకుండా, కోర్టులో కేసు వేసిన మాధవరెడ్డిని పిలిచి మాట్లాడకుండా, ఏదైతే అలాగే ఇంప్లీడ్ అయిన వ్యక్తులకు కనీసం ఒక మంచి అడ్వకేట్ను పెట్టకుండా కూడా ఈ ప్రభుత్వం ఏదో నిమ్మకు నీరెత్తనట్టు ప్రయత్నాలు చేస్తూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రధానమైనటువంటి ఆకాంక్ష బీసీలది. నిన్న కొంతమంది కూడా తొమ్మిదో తారీఖు నామినేషన్లు వేయడం జరిగింది. వాడికి ఇప్పుడు వాళ్ళకి ఎవరు బాధ్యత? ఎందుకంటే వాళ్ళు పెద్ద మొత్తంలో ఖర్చు పెట్టుకోవడం కానీ వాళ్ళ యొక్క ఆశలను భగ్నం చేసినటువంటి పరిస్థితి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నట్టుగా ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అనిశ్చితి ఏర్పడడానికి ప్రధానంగా ఈ కాంగ్రెస్ పార్టీ అయితే బీజేపీ, బిఏ బీఆర్ఎస్ పార్టీలు కూడా కారణం. ఈ జీవో చెల్లదని తెలిసి కూడా బీఆర్ఎస్, బీజేపీ వాళ్ళు అసెంబ్లీలో తీర్మానం చేసినప్పుడైనా దీన్ని పార్లమెంట్లో బిల్లు పెట్టడానికి, షెడ్యూల్ నైన్లో పెట్టించడానికి, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించడానికి విధి విధానాలు తీసుకోకుండా తమిళనాడు ప్రభుత్వం ఏదైతే కరెక్టు వైఖరి అవలంబించిందో ఆ వైఖరిని అవలంబించకుండా వీళ్ళు కేవలం బీసీలకు ఎట్లా రిజర్వేషన్ ఇస్తాం మమ అనిపించేటట్టు మేము ఏదైతే షెడ్యూల్లో పెట్టినామని చెప్పి చెప్పడం తప్ప వీళ్ళకు అవలంబించేటువంటి పరిస్థితి లేదు, వీళ్ళకు చిత్తశుద్ధి లేదు. కాబట్టి దీనికి నైతిక బాధ్యత వహిస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేయాలని కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ఇతర పార్టీలను కూడా మీరు ప్రతిరోజు ఏదైతే బాకీ కార్డులని, ఆ కార్డులని, ఈ కార్డుల పట్టుకు ప్రజల్లోకి ఓట్ల కోసం వెళ్తున్నారు, మీరు ఇప్పుడు ప్రజలకు పిలుపునిస్తున్న భూపాలపల్లి జిల్లా ప్రజలకు బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ ఏ పార్టీ వచ్చినా కూడా మా బీసీలకు రిజర్వేషన్లో మీ చిత్తశుద్ధి ఏందని ప్రశ్నించండి. కాబట్టి ఏ ఏ ఒక్కరు కూడా ఈ యొక్క విషయంలో అందరినీ కూడా క్వశ్చన్ చేయాల్సినటువంటి అవసరం ఉందిగా మేము తెలంగాణ రాజ్యాధికార పార్టీగా డిమాండ్ చేస్తున్నాం, ప్రజలను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ఈ ప్రభుత్వాలు కూడా తన వైఖరిని మార్చుకొని వెంటనే కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి ఖచ్చితంగా ఈ యొక్క బిల్లును ఆమోదించే విధంగా మీరు ఇచ్చినటువంటి ప్రామిస్ను అమలు చేసిన తర్వాతనే మీరు ఎన్నికలకు పోవాలని.